Marwadi university మంచి భవిష్యత్తు కోసం తెలుగు విద్యార్థులు ఇష్టపడే university. Call 9059052378, 9059052379.
Rajanna Sircilla జిల్లా. ఈరోజు రాజన్న సిరిసిల్ల జిల్లాకు సంబంధించిన వార్త ఒక రకంగా కలకలమే క్రియేట్ చేసింది అనుకోవచ్చు. ఎందుకంటే అక్కడ ఒక్కసారిగా ఒక గవర్నమెంట్ స్కూల్లోనే క్షుద్ర పూజలు జరిగినటువంటి ఆనవాళ్లు కనిపించాయి. దీంతో ఆ చుట్టుపక్కల కావచ్చు, లేదంటే ఆ స్కూల్లో జరిగింది ఇదంతా కూడా. అది ఏ స్కూల్ అంటే కుసుమరామయ్య జిల్లా పరిషత్ పాఠశాల. చాలా మంది పిల్లలు కూడా ఆ పాఠశాలకు వచ్చి చదువుకుంటారు, చుట్టుపక్కల వాళ్ళు కూడా వచ్చి చదువుకుంటూ ఉంటారు. ఉపాధ్యాయులు కావచ్చు, పిల్లలు కావచ్చు, ఇట్లా స్టాఫ్ కావచ్చు, వీళ్ళందరూ కూడా అక్కడికి వచ్చి చదువుకుంటున్న పరిస్థితి. ఒక్కసారిగా ఈరోజు తెల్లవారుజామున 4 గంటల ప్రాంతంలో అక్కడ ఊర్లోనే ఉంటుంది కాబట్టి ఊరికి కొంచెం దూరంలో, లేదంటే ఒక్కొక్కసారి ఊరికి మధ్యలో ఇట్లాంటి పాఠశాలలు ఉంటాయి కాబట్టి ఈరోజు పొద్దు పొద్దున అంటే ఊర్లో చాలా తొందరగా తెల్లవారుతుంది, అవసరాల కోసం చాలా మంది అటు ఇటు తిరుగుతూ ఉంటారు, అట్లనే వాకింగ్ చేసే వాళ్ళు వాకింగ్ చేస్తూ ఉంటారు. ఇట్లా అక్కడి నుంచి వెళ్తున్న వాళ్ళు స్కూల్ వైపు చూడగానే పొగలు ఇట్లా ఏదో అసలు స్కూల్లో ఇట్లా ఏం జరుగుతోంది ఏంది అన్నట్టుగా కొంచెం అనుమానం అయితే వచ్చింది. తీరా దగ్గరికి వెళ్ళి చూస్తే ఈ క్షుద్ర పూజలు చేసినటువంటి ఆనవాళ్ళు కనిపించడంతో పూర్తిగా ఒక అయోమయమైనటువంటి పరిస్థితి. ఒక్కసారిగా ఈ వార్త పూర్తిగా అక్కడున్న చుట్టుపక్కలకు వ్యాపించడం, అక్కడికి వచ్చి అందరూ చూడడం, అట్లాగే భయపడిన సందర్భం కూడా ఉండింది. అక్కడ ఇంతకీ ఏం జరిగిందంటే, ఇది అర్ధరాత్రి సమయంలో అక్కడ ఊరికి చివర్లో ఇట్లాంటివన్నీ చేస్తూ ఉంటారు క్షుద్ర పూజలు లాంటి వాళ్ళు. అండ్ ఈ మంత్రగాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు ఎవరివో కోరికలు ఏవైతే ఉంటాయో వాటిని తీర్చడానికి అది బలి ఇవ్వాలి, ఇది బలి ఇవ్వాలి, ఇట్లా పూజ చేయాలి, అట్లా పూజ చేయాలి అంటూ కొంతమందిని నమ్మించి మభ్యపెట్టి ఇట్లాంటివి చేస్తూ ఉంటారు. దానికి ఏది అనువైన ప్రాంతం అంటే ఇప్పుడు స్కూల్ ఉంది, గవర్నమెంట్ స్కూల్ ఇది. అక్కడ సాయంత్రం తర్వాత ఎవరు ఉండరు కాబట్టి ఆ ప్రాంగణం అయితే అనుగుణంగా ఉంటుంది అనుకున్నారా లేకపోతే ఇంకేమైనా అనుకున్నారో తెలియదు. కానీ ఈ ప్రాంతాన్ని ఎంచుకోవడం అంటే గవర్నమెంట్ స్కూల్ని ఎంచుకోవడం, అక్కడ క్షుద్ర పూజలు చేయడం ఇప్పుడు కలకలానికి దారితీసింది అని చెప్పొచ్చు. సో తెల్లవారుజామున 4 గంటల సమయంలో ఈ పూజలు చేయడం కొంత అనుమానం అయితే తలెత్తింది. సో కొందరు అటువైపుగా అంటే అక్కడి నుంచి వెళ్తున్న వాళ్ళు ఇది గమనించి దగ్గరికి వెళ్ళి చూస్తే పూర్తిగా క్షుద్ర పూజలు చేసిన ఆనవాళ్లు కనిపించాయి. సో స్కూల్ గేట్ ఓపెన్ చేయడం అండ్ ఈ వెనుక ఉన్నటువంటి రికార్డ్ అసిస్టెంట్ వెంకటేశం ప్రమేయం ఉందేమో, అంటే ఆ స్కూల్కి సంబంధించి ఎవరైతే ఉన్నారో రికార్డ్ అసిస్టెంట్ ఎవరైతే ఉంటారో ఆయన ప్రమేయం ఏమైనా ఉందా ఈ క్షుద్ర పూజలు చేయడానికి అనేది కూడా కొంత అనుమానం అయితే వ్యక్తం చేస్తూ ఉన్నారు. అక్కడ ఈ వెంకటేశం కనిపించాడు, వీళ్ళు గమనించి దగ్గరికి వెళ్లే లోపే పారిపోయాడు అనేటువంటిది అక్కడ ఉన్నటువంటి ప్రత్యక్ష సాక్షులు అయితే చెప్తున్నారు. సో ప్రభుత్వ పాఠశాలలో ఇట్లాంటి ఘటనలు జరగడంతో ఇప్పుడు ఎవరైతే పేరెంట్స్ ఉంటారో వాళ్ళు భయపడిపోతున్న పరిస్థితి, అట్లాగే ఈ ఉపాధ్యాయులు ఎవరైతే ఉంటారో వాళ్ళు కూడా అక్కడ పని చేయాలంటే భయపడిపోతున్న సిచ్యువేషన్ అయితే కనిపిస్తోంది. ఇప్పుడు ఈ క్షుద్ర పూజలు లేవు, ఇట్లాంటి పూజలు లేవు, ఇవన్నీ మూఢనమ్మకాలు అని చెప్పినప్పటికీ కూడా ఒక్కసారి ఆ పూజ జరిగినటువంటి ప్రాంతం ఆ ఆనవాళ్ళు చూసిన తర్వాత ఎవరైనా సరే భయపడిపోతూ ఉంటారు. సో అక్కడ కూడా అదే జరిగింది. సో పూజల కోసమే పాఠశాల గేట్లు ఓపెన్ చేసిండ్రా, దీని వెనుక ఎవరి ప్రమేయం ఉంది, ఈ పూజలు ఎవరి కోసం ఎందుకు చేస్తున్నారు, పాఠశాల పిల్లల్నే టార్గెట్ చేసి ఈ పూజలు చేశారా, ఇట్లా రకరకాల అనుమానాలు అయితే వ్యక్తమవుతున్నాయి. సో బలి పూజపై ఈ రికార్డు అసిస్టెంట్ వెంకటేశం ఎప్పుడైతే అడిగే ప్రయత్నం చేసిండ్రో ఆయన ఏం చెప్పకుండా అక్కడి నుంచి మెల్లిగా జారుకున్నటువంటి పరిస్థితి ఉంది అని ప్రత్యక్ష సాక్షులు కూడా చెప్తున్నారు. సో పాఠశాల ఏదైతే ఇప్పుడు ఉందో ఈ పాఠశాల వాస్తు సరిగ్గా లేదు అంటూ కుంటు సాకులు చెప్తున్నాడు. ఈ క్షుద్ర పూజలు ఏంటి, ఇట్లా ఎందుకు జరుగుతుంది ఏంటి అని ఆ వెంకటేశాన్ని అడిగితే ఇక్కడ వాస్తు సరిగ్గా లేదు, ఈ పాఠశాలకు ఏదో శని పట్టింది, అందుకని వాస్తుకి సంబంధించి ఏదైనా కీడ ఉంటే కూడా పోతుంది అని, అందుకే ఇట్లాంటి పూజలు చేస్తున్నట్టుగా చెప్పకనే చెప్తున్నట్టుగా ఇప్పుడు అక్కడ ఉన్నటువంటి వాళ్ళు పబ్లిక్ ప్రశ్నించినప్పుడు చెప్పినట్టుగా అక్కడ ఉన్నటువంటి వాళ్ళు చెప్తున్నారు. సో ప్రశ్నలకు పూర్తిగా కరెక్ట్గా సమాధానాలు చెప్పట్లేదు అనేసి కూడా చెప్తున్నారు. సో పూర్తిగా దీని వెనకాల ఇప్పుడు ఎవరైతే వెంకటేశం ఉన్నాడో ఈ వెంకటేశమే ఇదంతా దగ్గరుండి చేయించాడా అనేటువంటి అనుమానాలు అయితే వ్యక్తమవుతున్నాయి. సో ఈ పూర్తి వ్యవహారం మీద అయితే విచారణ చేస్తున్న పరిస్థితి. ఎందుకంటే ఇది గవర్నమెంట్ స్కూల్ ఆవరణలో జరిగినటువంటి ఇన్సిడెంట్ కావడంతో దీన్ని చాలా సీరియస్గా తీసుకున్నారు. ఊరు ప్రజలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కావచ్చు, టీచర్లు కావచ్చు, వాళ్ళందరూ కూడా ఈ ఇన్సిడెంట్ని చాలా సీరియస్గా తీసుకోవడం అయితే జరిగింది. సో మండల విద్యాశాఖ అధికారి ఎవరైతే ఉన్నారో రఘుపతి అక్కడికి చేరుకున్నారు. పూర్తిగా ఆ పాఠశాలను పరిశీలించారు. ఏం జరిగింది ఏంటి, పొద్దున ఎవరు చూశారు, ఈ వెంకటేశం ప్రమేయం ఏమన్నా ఉందా, ఇదంతా కూడా కనుక్కునే ప్రయత్నం చేసిండ్రు. అట్లాగే విచారణకైతే ఆదేశించిండ్రు. ఈ విచారణలో ఏం తేలుతుంది ఏంటి అనేది చూడాల్సిందే. బట్ గవర్నమెంట్ స్కూల్లో ఒక్కసారిగా ఇట్లాంటి ఇన్సిడెంట్ జరగడంతో ఇప్పుడు ఆ గ్రామాల్లో చుట్టుపక్కల ఉన్నటువంటి వాళ్ళు భయంతో వణికిపోతున్న సిట్యువేషన్. ఈరోజైతే స్కూల్కి కూడా ఎవరు రాకుండా వెళ్ళిపోయినటువంటి సిట్యువేషన్ అయితే కనిపించింది. కానీ ఇట్లాంటి మూఢనమ్మకాల వల్ల ఈ వాస్తు దోషాలు పోతాయనో, లేకపోతే ఏమైనా కీడుంటే తొలగిపోతుందనో, ఏదో బలిస్తే పూర్తిగా మన మీద ఉన్నటువంటి కీడు తొలగిపోతుందనో ఇట్లాంటి పూజలు చేయడం వల్ల ఇది ఏమాత్రం కరెక్ట్ కాదు, ఆర్ ఇట్లాంటివి జరగవు, వీటిని నమ్మకండి అని ఎన్ని అవగాహన కార్యక్రమాలు చేపట్టినా కూడా ఇంకా కూడా ఈ ఊర్లలో, గ్రామాలనే కాదు, నిజం చెప్పాలంటే సిటీలో కూడా అక్కడక్కడ ఈ క్షుద్ర పూజలు లాంటివి జరుగుతున్న సందర్భాలు కూడా చాలానే కనిపిస్తున్నాయి. మొన్న అయితే ఏకంగా వైజాగ్లో ఒక అపార్ట్మెంట్లోనే ఇట్లాంటి పూజలు జరిగినటువంటి సిచ్యువేషన్. సో చదువుకున్న వాళ్ళు కూడా ఇట్లా మూఢనమ్మకంలో పడిపోయి, మూఢనమ్మకాలలో కొట్టుకుపోయి ఇట్లాంటి పూజలు చేయడం ఏంటి అనేది కూడా ఇప్పుడు చాలా మంది మాట్లాడుతున్న సిచ్యువేషన్ అయితే కనిపిస్తోంది. కానీ పూర్తి విచారణ చేసిన తర్వాత దీని వెనకాల ఎవరున్నారు, అసలు క్షుద్ర పూజలు చేయడానికి రీజన్ ఏంటి, స్కూల్ కోసమా, స్కూల్లో ఏదో వాస్తు సరిగ్గా లేదని చేశారా, లేకపోతే ఎవరైనా కావాలనే ఎవరినన్నా టార్గెట్ చేస్తూ పూజలు చేస్తే ఏదో మంచి జరుగుతుందో, లేకపోతే వాళ్ళకి ఏదన్నా అవుతుందనో ఇట్లాంటివి అనుకుంటూ చేస్తూ ఉంటారు. మరి ఎవరి కోసం ఈ పూజలు జరిగాయి అండ్ స్కూల్ ప్రాంగణంలో ఇట్లాంటి ఘటన ఏంటి అనేది కూడా సీరియస్గా విచారణ అయితే టేకప్ చేసింది. సో ఎవరైనా బాధ్యులు ఉన్నా సరే వాళ్ళని వదిలిపెట్టం, వాళ్లకు శిక్ష పడాల్సిందే అన్నటువంటి మాట చెప్తూ ఉన్నారు ఇప్పుడు విద్యాశాఖ అధికారి ఎవరైతే ఉన్నారో రఘుపతి.